విశాఖలోని దొడ్డి కిరణ్ అనే వ్యక్తి నుంచి తనకు ప్రాణభయం ఉందని, తనకు ప్రాణరక్షణ కల్పించాలని ఫైనాన్స్ సంస్థ వ్యాపారి దొడ్డి సురేష్ పోలీసులను కోరారు. విశాఖలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, అక్కయ్యపాలెంలో కేఎం ఫైనాన్స్ సంస్థ నిర్వహిస్తున్నానని, నా వద్దకు దొడ్డి కిరణ్ అనే వ్యక్తి తన కష్టాల్లో ఉన్నానని చెప్పడంతో ముత్తూట్ ఫైనాన్స్ నుంచి నలభై ఏడు లక్షలు చెల్లించి అతడి బంగారాన్ని విడిపించానని, ఆ మొత్తాన్ని మూడు నెలల గడువులోగా ఇచ్చేస్తారని చెప్పారన్నారు. కానీ ఏడాది గడిచినా వడ్డీ చెల్లించకపోవడంతో ఆ బంగారాన్ని వేలం వేస్తానని చెప్పానని, ఈ ఏడాది జనవరి ఆరున అరవై లక్షలు చెల్లించి బంగారం దొడ్డి కిరణ్ చెప్పారని, కానీ డబ్బులు ఇవ్వకుండా తనపై దాడికి పాల్పడ్డారని, ఈ నేపథ్యంలోనే తనకు ప్రాణరక్ష కల్పించాలని కోరుతున్నానన్నారు.
ఇక్కడే మళ్ళీ ఇంకో విధంగా దాడి జరిగి ఉండేది లేకుంటే. సైన్ ఫైనాన్స్ అనే సంస్థను నేను రెండు వేల పదకొండు నుంచి నడుపుతున్నాను. నేను ఈ ఫైనాన్స్ సంస్థ అనేది దొండపర్తిలో ఉండేది వరకు, ఇక్కడికి మనం మార్చి ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల నుంచి మనం ఇక్కడే కంటిన్యూ చేస్తున్నాం. సంవత్సరంన్నర క్రితం దొడ్డి కిరణ్ అనే అతను వైఎస్ఆర్సీపీలో తిరుగుతూ ఉంటారు. ఆయన సంవత్సరంన్నర క్రితం నా బంగారం వేలం వేసేస్తున్నారు ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు, అందులో నేను తాకట్టు పెట్టాను, అక్కడ వడ్డీ కట్టని కారణంగా వాళ్ళు వేలం వేసేస్తున్నారు, కొంచెం నాకు హెల్ప్ చేయండి, ఒక రెండు మూడు నెలల్లో నేను ఆ బంగారం విడిపించుకుంటాను నేను మీ దగ్గర నుంచి, అక్కడ ఆ వడ్డీలు అవి కట్టి మీ దగ్గర అది విడిపించి మీ దగ్గర ఉంచండి అన్నారు. నలభై ఏడు లక్షల రూపాయలు డబ్బులు నేను అక్కడ కట్టి అక్కడ నుంచి బంగారం విడిపించి నా దగ్గర ఉంచాను. నేను మూడు నెలల్లో విడిపిస్తానన్న వ్యక్తి సంవత్సరంన్నర అవుతున్నప్పటికీ కూడా వడ్డీలు కట్టలేదు. దాంతో నేను చాలాసార్లు కాల్ చేయడం జరిగింది, వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పడం జరిగింది, అయినప్పటికీ కూడా సరిగా స్పందించేవాడు కాదు. దాంతో నేను అమ్మేస్తాను నేను ఆ బంగారాన్ని, ఇంతకాలం అంటే నా వల్ల కాదు, అప్పుడే వాళ్ళు అమ్మేస్తున్నారు అంటే దాని వాల్యూ దాటిపోవడం వల్ల వాళ్ళు అమ్మేయడం జరుగుతుంది, అయినప్పటికీ నీ మాట గౌరవించి మొత్తం డబ్బులు కట్టి నేను విడిపించి ఇక్కడ వరకు తీసుకొచ్చి సంవత్సరంన్నర వస్తున్నా కూడా మీరు ఇంకా విడిపించట్లేదు, వడ్డీ కూడా కట్టట్లేదు అనేటప్పటికీ సరే నేను వేరే బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుకొని డబ్బులు పట్టుకొచ్చి విడిపించుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో సరే రండి అని చెప్పేసి చెప్పాను. ముందు రోజు వచ్చారు, మాట్లాడుకున్నారు. మొత్తంగా వడ్డీ అసలు కలిపి అరవై ఐదు లక్షలు ఎంతో అయితే అరవై ఒక లక్ష ఇస్తాం, నాలుగు లక్షల రూపాయలు తగ్గించమని అడగడం జరిగింది. సరే అన్నాను. అమౌంట్ అనేది అరవై ఒక లక్షకి తీసుకొని రండి అని చెప్పాడు చెప్పడం జరిగింది. వేరే బ్యాంకులతో మాట్లాడుకొని నలభై ఐదు లక్షల రూపాయలు ఆ బ్యాంకులతో మాట్లాడుకొని వాళ్ళని క్యాష్ తెమ్మన్నారు. సిఎస్బి బ్యాంక్ వాళ్ళు వాళ్ళు నలభై ఐదు లక్షల రూపాయలు క్యాష్ పట్టుకొని వచ్చారు. అయితే దొడ్డి కిరణ్ ఇక్కడ ఏం చేశాడంటే మిగిలినది క్యాష్ కాకుండా రెండు చెక్కులు ఇస్తున్నాను, పది లక్షలు ఒకటి, ఆరు లక్షల రూపాయలు ఒకటి, ఈ మొత్తం బంగారం విడిపించి ఇవ్వండి అన్నారు. సరే ముందు ఈ నలభై ఐదు లక్షలు క్యాష్ పట్టుకొచ్చారు కదా, ఈ చెక్కులది మాట్లాడదాం అని చెప్పేసి నా బ్యాంక్కి వెళ్ళేటప్పటికి ఆ రోజు ఆడిట్ ఏదో అవుతుంది, మీరు రేపు రండి అని చెప్పారు. దాంతో ఆ సిఎస్బి బ్యాంక్ వాళ్ళు తెచ్చిన నలభై ఐదు లక్షలకి ఇరవై ఐదు లక్షలు వాళ్ళకి తిరిగి ఇచ్చేయడం జరిగింది. ఇంకో ఇరవై లక్షల రూపాయలు పట్టుకొని వెళ్ళి వేరే బ్యాంక్లో ఉన్నది విడిపించి ఆయనకి ఇచ్చేసాను.
ఈ పదహారు లక్షల రూపాయలకి చెక్కులు ఇచ్చాం కదా, మాకు బంగారం ఇచ్చేయండి అన్నారు. చెక్కులు ఇచ్చేస్తే బంగారం ఇచ్చారండి, అది క్యాష్ ప్రజెంట్ చేసిన తర్వాత అది మాకు క్యాష్ అయిన తర్వాత మీకు అప్పుడు బంగారం ఇవ్వడం జరుగుతుంది. మీరు చెక్కులు ఇచ్చారు రైటే, నేను ఇప్పుడు ఎంక్వైరీ ఆ బ్యాంక్ కాల్ చేస్తే అకౌంట్లో ఒక రూపాయి కూడా లేదన్నారు. ఏ బేస్ చేసుకొని మీకు నేను బంగారం ఇచ్చేస్తాను నేను, అది అలా కుదరదు అనేటప్పటికి ఆఫీస్లో మాట్లాడుకున్నారు, అంతే అయిపోయింది. ఆఫీస్లో సరే ఆయన కిందకి వెళ్ళిపోయి.